హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఇంకా భారతీయ పండుగల్లో వినాయక చవితి పండుగ ప్రత్యేకమైన పండుగ కదా. పిల్లలందరూ కలిసి వచ్చి చందాల కోసం ఇంటింటికి తిరిగి అడగడం కానీ, చిన్న విగ్రహాల నుండి పెద్ద విగ్రహాల వరకు ప్రతి గల్లీలో పెట్టడం కానీ చాలా సరదా సరదాగా ఈ పది రోజులు కూడా మనం పండుగనైతే సెలబ్రేట్ చేసుకుంటాం కదా. ఇంకా ఈ వినాయక చవితి మీ అందరూ కూడా చాలా బాగా జరుపుకున్నారని, ఆ భగవంతుడు మనందరికీ కూడా ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకున్నాను. ఇంకా ఇది వినాయక చవితి తర్వాత రోజు అనమాట. సో ఇంకా మనకు పండగ అయిన తర్వాత ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి కదా, ఇంకా అందు గురించి అనమాట. ఇంకా మార్నింగే లేచిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేసేసి బాక్స్ పెట్టి మా అమ్మాయిని స్కూల్కి పంపించాను, మా వారిని డ్యూటీకి కూడా పంపించాను. ఇంకా తర్వాత ఇంట్లో కొన్ని కొన్ని రిచువల్స్ అయితే రోజు ఉంటాయి కదా మనకి. సో అవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఇప్పుడు పూజ రోజు మనకున్న టెన్షన్లో చాలా వరకు వస్తువులన్నీ కూడా బయట తీసేస్తూ పెట్టేస్తూ ఉంటాం కదా. అక్కడ ఇక్కడ కూడానే ఇల్లంతా కూడా గజిబిజి గందరగోళంగానే ఉంటుంది. హడావుడిలో మనం అలా చేసేస్తూ ఉంటాము కాబట్టి ఇంక ఈరోజు ఇంకా ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను అనమాట. ఇంక ముందు రోజు మన జ్యువెలరీ కానీ చీర కానీ ఇవన్నీ కూడా వేరే పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ యాజ్ యూజువల్ నేను ఇంకా మళ్ళీ నా జ్యువెలరీ అంతా కూడా పెట్టేసుకుంటున్నాను. గాజులు, చీరింగులు ఇవన్నీ కూడా పెట్టేసుకుని ఇంక ఇది ముందు రోజు అయితే కట్టుకున్న శారీ అనమాట వినాయక చవితి గురించి. అండ్ మీరు నా వినాయక చవితి అయితే నేను ఎలా చేసుకున్నానో మీకు ముందు క్లిప్ పెట్టాను కదా, సో అలా విధంగా డెకరేట్ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ విషయానికి వస్తే మాకు చవితి అనేది లేదండి, ఓన్లీ పూజ చేసుకుంటాం అనమాట. అంటే మనం డైలీ ఎలా పూజ చేసుకుంటాం, కొబ్బరికాయ అరటిపళ్ళు ఇవన్నీ ఎలా పెట్టుకుంటాము అట్లాగనమాట. అంతేగాని పాలవెల్లి కానీ బొమ్మ అంటే మట్టి బొమ్మ తీసుకుని పెట్టుకోవడం కానీ పీఠం పెట్టుకోవడం కానీ ఇవేమి ఉండవు అనమాట. సో మామూలు కామన్ పూజ అయితే చేసేసుకుంటాం అనమాట. అయితే ఈ బొమ్మనైతే చూసారు కదా, అది నేను సరదాగా తీసుకున్న బొమ్మ అనమాట. సో అందు గురించే ప్రతి సంవత్సరం దాన్నే పెట్టుకొని మళ్ళీ తీసి లోపల పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇంకా తర్వాత ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఒకదాని తర్వాత ఒకటి పనులు అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇక జ్యువెలరీ మొత్తం అంతా కూడా ఇంట్లో అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ పైన కింద, అట్లాగే టీవీ స్టాండ్ మీద, అట్లాగే టీ పై మీద, మా మా పాప రూమ్లో ఇదిగో ఇక్కడ టీ పై మీద ఇలాగనమాట. అన్ని రూమ్లో కొన్ని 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 అలా వదిలి ఉండిపోయినాయి అనమాట. మార్నింగ్ పెట్టుకున్న ఒకటి లెక్క అయితే అవి తీసేసిన తర్వాత ఒక్కొక్కటి తీసి ఒక్కొక్క చోట పెట్టేయడం అలా అయిపోయిందనమాట చవితి రోజు అంతా కూడాను. ఇంకా ఇప్పుడు అవన్నీ కూడా జ్యువెలరీ మొత్తం అన్నీ కూడా తీసి ఇంకా ఒక చోట పెడుతున్నాను అనమాట. ఇవన్నీ కూడా వాటి వాటి బాక్సుల్లో ఆర్గనైజ్ చేసేస్తాను. ఇంకా మా పాప వెళ్ళిపోయిన తర్వాత ఇదిగో రూమ్ అనమాట, తన రూము. ఇంకా బెడ్షీట్ ఇవన్నీ కూడా ఒకసారి దులిపేసి పెట్టేసి, అలాగే టవల్ ఇవన్నీ కూడా అట్లాగే ఉండిపోతాయి అనమాట. అట్లాగే కొన్ని కొన్ని పేపర్స్ అని కానీ ఇవన్నీ కూడా తన రూమ్లో ఉండిపోయినాయి అనమాట. అవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా నీట్గా సెట్ చేసేస్తూ ఉన్నాను అనమాట రూమ్ అయితేను.
ఇంకా మీలో ఎంతమందికి పూజ అయితే ఉంది చెప్పండి? మాలాగే ఎవరైనా చేసుకుంటారా? లేదంటే మీకు కూడా పాలవెల్లి ఉందా? విగ్రహం పెట్టుకుంటారా? ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయి అనేది ఉంటూ ఉంటుంది కదా. సో మాకైతే ప్రతి పండుగ అనేది ఉంటూ ఉంటుంది, ఈ యొక్క వినాయక చవితి తప్ప ప్రతి పండుగ కూడా ఆనవాయి ప్రకారం అన్నీ పెట్టుకుని చక్కగా పూజ అయితే చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా ఇదిగో చూస్తున్నారు కదా, మొత్తానికి బెడ్రూమ్ అంతా కూడా ఇలాగనమాట సెట్ చేస్తున్నాను. ఇంకా పండగ ముందు మనకి ఎంత పని ఉంటుంది, పండగ రోజు కూడా అంతే పని ఉంటుంది, పండగ తర్వాత ఇంకా చాలా పని పని అనేది ఉంటూ ఉంటుంది కదా. ఇంకా అప్పుడు వచ్చేసి ఇంకా లివింగ్ రూమ్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ఇదొక లెక్క అనమాట. ఇంకా లివింగ్ రూమ్లో అయితే మార్నింగ్ మా పాపను మరి స్కూల్కి పంపించాను కదా, సో దానికి సంబంధించిన మెస్ కూడా చాలా ఉంటుంది. తను వెళ్ళిన తర్వాత ఇట్లా బెడ్రూమ్ నీట్గా పెట్టాలి, టవళ్ళు ఇవన్నీ ఆరబెట్టాలి. అట్లాగే తనకు తల దువ్వి పంపిస్తాను కాబట్టి ఆ దువ్వెనలు ఇవన్నీ కూడా అక్కడే పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో వాటిని అన్నింటినీ తీసి వాటి వాటి ప్లేసుల్లో ఇప్పుడు మనం పెట్టేస్తూ ఉండాలన్నమాట. ఇదేనా ఇవాల్టి పని. ఇంకా దేవుడు గదిలో అయితే పెద్ద ప పెద్ద పని అయితే ఏమీ లేదు. ఎందుకంటే పీటను జరపడం కానీ, ఆ పీటలు ఇవన్నీ తీసి మళ్ళీ అక్కడొక్కడ పెట్టడం కానీ ఇదంతా మనకు పెద్ద పని అయితే ఏమీ లేదు. ఓన్లీ ఆ పూలు ప్రసాదాలు ఉంటాయి కదా పెట్టినవి, ఇవన్నీ కూడా తీసి పెట్టేయాలన్నమాట బయట. సో అంతే సింపుల్ పని అయితే ఉంది పూజా రూమ్లో అయితేను. అలాగే ఇంకా ప్రసాదాలకు వచ్చేసి నేనైతే ప్రతి సంవత్సరం కుడాలు చేస్తానన్నమాట. తీపివి ఇంకా చప్పటివి రెండు చేస్తాను. అట్లాగే హారతి అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే మనకి కామనే కదా, పూజ లేకపోయినా ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు కదా. సో ప్రసాదాలు అయితే చేశాను అనమాట. అలాగే పులిహోర చేశాను. ఇంకా అవన్నమాట వినాయక చవితి స్పెషల్ అయితేను. ఇంకా ఇక్కడైతే చూపిస్తున్నాను మా పాప స్పెట్స్ అనమాట. తను మర్చిపోయి వెళ్ళిపోయిందేమో అనుకున్నాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత అదే స్పెట్స్ తీసుకెళ్ళలేదు, ఫోన్ చేయాల్సింది కదా స్కూల్ నుంచి అని చెప్పేసి అడిగాను అనమాట. తీరా చూస్తే ఇవైతే తనకు ముందు ఉన్న స్పెట్స్ అనమాట. ఏంటంటే వినాయక చవితి ముందు రోజే తను తన డెస్క్ అంతా కూడా ఆర్గనైజ్ చేసుకుందనమాట. సో ఎక్స్ట్రాగా ఉన్నవన్నీ కూడా తీసేసి బయట పెట్టేసిందంట, ఆ విషయం చెప్పింది అనమాట. అయితే ఇంకా ఈ పండగ సంబరంలో ముందు రోజు మా వారు ఏం చేశారంటే ఆ సోఫా అయితే కాస్తంత కుషన్ లోపలికి వెళ్ళిపోయింది. సో దాన్ని అయితే బాగు చేయించారనమాట. ముందు కరెక్ట్గా వినాయక చవితి రోజేనమాట, అది కూడా కరెక్ట్గా పూజ టైంకేనమాట. మన ఇంటింటికి వస్తూ ఉంటారు కదా సోఫాలు అవి బాగు చేసేవాళ్ళు, ఇవందరూ రిపేర్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వస్తే ఇంకా వాళ్ళతో ఈ సోఫా అయితే కాస్తంత సిట్టింగ్ లోపలికైతే వెళ్ళిపోయినట్టు దిగిపోయినట్టు అనిపిస్తే దాన్ని బాగు చేయించారన్నమాట. దాని గురించి వాళ్ళు బెడ్షీట్లు ఇమ్మంటే ఇంకా ఒక నాలుగు బెడ్షీట్లు ఇచ్చాను. అందులో ఒక రెండు బెడ్షీట్లు అయితే ఫుల్గా వాడారనమాట. ఇంకా ఒక బెడ్షీట్ ఉండిపోతే ఇంకా దాన్ని ఇప్పుడు లోపల పెట్టేస్తున్నాను. ఇంక ఇదిగోనండి జ్యువెలరీ అనమాట. ఇదంతా కూడా ఇదేనమాట వినాయక చవితి రోజు మా పాప నేను పెట్టుకున్న జ్యువెలరీ అనమాట. అలాగే ear rings, hair clips, hair band, ఇంకా ఒకటేంటి ఇంకా రకరకాలన్నమాట. మా నా ఒక జత అయితే మా పాప ఒక సెట్ అనమాట. అలాగనమాట. ఇంక ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఇంట్లో ఆడవాళ్ళు ఇంకా చెప్పాల్సిందే ఉంది. ఇంకా బోల్డ్ అంత జ్యువెలరీ అంతా కూడా బయటికి తీసేస్తూ ఉంటాం కదా, పండగైనా ఫంక్షన్ అయినా ఏదైనా సరే. ఇంక ఇప్పుడు దాన్ని సర్దుకోవడం ఒక టాస్క్ అనమాట. నేనైతే ప్రతీది పక్కాగా కవర్లో పెట్టేస్తూ ఉంటాను. దీనివల్ల నా దగ్గర జ్యువెలరీ అంటే పాత పడవడం అనేది ఉండదనమాట. పాడవడం అనేది అది పది సంవత్సరాలైనా సరే పక్కాగా నా దగ్గర ఉంటుందన్నమాట. దాని మోడల్ మారిపోయి అది ఫ్యాషన్ మారిపోతే అయితే తీసేస్తానేమో కానీ అది మాత్రం పాడవడం అనేది నా దగ్గర ఉండదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తున్నాయి కదా, ప్రతిదీ కూడా నేను కవర్లో పెట్టి ప్రతి ఇయర్ రింగ్స్ కానీ జ్యువెలరీ కానీ ఏదైనా సరే పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడ టిక్ టాక్స్ క్లిప్స్ ఉంటాయి కదా అవన్నీ, అట్లాగే హెయిర్ బ్యాండ్స్, ఇంకా నెయిల్ పాలిష్, ఇంకా ఐలైనరు ఇవన్నీనమాట. ఇంకా ఏముంది లిస్టు, ఇంకా ఆడవాళ్ళం అంటే ఇంకా చెప్పాల్సింది చాలా ఉంటుంది కదా మనకి. సో అవన్నీ కూడా ఇప్పుడు వాటి వాటి ప్లేసుల్లో ఇప్పుడు బాక్సులు తీసేసి బాక్సుల్లో పెట్టేసుకోవాలి. నాకైతే కాసంత బద్ధకమేనమాట ఈ జ్యువెలరీ సర్దడం అయితే. ఇల్లంతా సర్దుకుని వచ్చేస్తాను కానీ ఈ జ్యువెలరీ సర్దడానికైతే కాసంత బద్ధకం అనేది ఉంటుంది. ఒకటి రెండు రోజులు బయట పెట్టేస్తూ ఉంటాను ఒక్కోసారి అయితేను, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళొచ్చినా లేకపోతే అయితే పండగ జరిగినా సరే. కానీ ఈరోజు ఏంటంటే ఇల్లు అయితే కాసంత మెస్ ఎక్కువగానే ఉందన్నమాట. సో అందు గురించి నాకే చిరాకు కనిపించి ఇంకా గబగబా ఇంకా సర్దేద్దాం అని చెప్పేసి అనుకుని ఇప్పుడు ఈ పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నిజంగా ఒక్కొక్కటి అలా సర్దుకుని వెళ్తూ ఉంటే అవి అలా అలా క్లియర్ అయిపోతూ ఉంటే నిజంగా చాలా సాటిస్ఫాక్షన్ బాగుంటుందన్నమాట. ఆ నీట్నెస్కి వచ్చే హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది మనకైతేను. నాకు అలా అనిపిస్తుంది ఉందన్నమాట. ఫస్ట్ మనం పని చేయకముందు అయితే ఒకలా ఉంటుంది, పని చేసిన తర్వాత వచ్చే ఆ ఫ్రెష్నెస్ ఉంటుంది చూసారా, చాలా బాగుంటుంది అనమాట. అందు గురించి ఎక్కువగా నేను ఏ పనైనా సరే తొందరగా చేయడానికే చేస్తూ ఉంటాను, ముఖ్యంగా ఇంటికి సంబంధించింది అయితే. ఇది చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఒక్కొక్క బాక్స్ తీయడం, ఆ బాక్సు అంతా కూడా ఒక్కొక్క జ్యువెలరీకి సంబంధించి పెట్టేస్తూ ఉంటాను అనమాట. హెయిర్కి సంబంధించినవన్నీ ఒక బాక్స్లో ఉంటాయి. అట్లాగే నెక్లెసెస్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా బాక్స్లో పెడతాను. అట్లాగే ఇయర్ రింగ్స్ వేరేగా ఇంకో బాక్స్లో కలర్ వైజ్గా పెడతాను. ఇట్లా అనమాట. దేనికది ప్రతి బాక్సు కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇవన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్కి సంబంధించినవి అనమాట. ఈ బాక్స్ అయితే బయట నుంచి తీసుకొచ్చాను, ఒకసారి మీకు చూపించాను కూడా నేను. సో ఇందులో అన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ వాటి వాటి ప్యాకెట్లో పెట్టేసి ప్రతి జ్యువెలరీ కూడా వేరే వేరేగా పెడుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే స్టోన్స్ పాడవకూడదు, వాటి షేడ్ పాడవకూడదు, కలర్ పోకూడదు, ఇలాగనమాట.
కాబట్టి మనకి ఏ జ్యువెలరీ అయినా సరే, ఎన్ని సంవత్సరాలైనా సరే నా దగ్గర వచ్చేస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడు ఇల్లంతా ఒక ఎత్తు అయితే కిచెన్ ఒక ఎత్తు అనమాట. ఈరోజు మనకి బోనస్ పాయింట్ అంటే మా పనమ్మాయి మార్నింగ్ రాలేదు. సో గిన్నెలన్నీ కూడా కట్టకట్టి కింద ఒక బాస్కెట్లో వేసి ఉంచాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూను. ఇంక ఇలా ఇలా చేస్తూ చేస్తూ ఉంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంక ఇదిగో మా వారు వచ్చేసారనమాట. అదే చూస్తున్నాను ఇంకా ఇక్కడ. ఇంక ఈ లోపల మా వారు వచ్చి తను ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ చేయించుకుని వచ్చేస్తారనమాట. చేసి రాగానే నేను ఇక్కడ అన్నం కూడా వండేసి పెట్టేశాను అనమాట. మార్నింగ్ మా పాపకి ఒకసారి వండి పెట్టేస్తాను. తర్వాత మధ్యాహ్నం మనకి కరెక్ట్గా నేను మనం తినే ఒక గంట టైం ముందుగానే నేను మెలకువగా ఉంటే, యాక్చువల్గా ఈ టైంలో నేను ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా న్యాప్ తీసుకుంటూ ఉంటాను అనమాట. మన మార్నింగ్ మా పాపకు పంపించేసి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకున్న తర్వాత అప్పుడు రైస్ వండేసి తర్వాత న్యాప్ వేసేస్తూ ఉంటాను అనమాట. ఒక వన్ అవర్ అయితేనే మా వారు వచ్చే టైంకి అయితే లేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు ఇద్దరు కలిసి లంచ్ చేస్తూ ఉంటాము. ఇంక ఈరోజు ఇంట్లో పనులు అయితే ఇలా ఉన్నాయి కదా, చాలా పనులు ఉన్నాయని చెప్పేసి ఇంక ఈరోజు ఇంకా పడుకోలేదనమాట. సో ఇంక లేచిన తర్వాత ఇట్లా పనులన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా దేవుడికి వాడిన గిన్నెలన్నీ కూడా నేను అంటే ఇత్తడి సామాను అనమాట, ఇవే వాడుతూ ఉంటాను. దేవుడికి ప్రత్యేకంగా ఉంటాయి. అవన్నీ కూడా నేనే తోమేస్తూ ఉంటాను అనమాట. ముందు రోజు నేనే తోమేసుకుని వాటిని ఆరబెట్టేసాను. సో చక్కగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు వాటిని మళ్ళీ కవర్లో జాగ్రత్తగా, ఇత్తడి సామాన్లు అంటే మనకు తెలిసిందే కదా, మనం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలన్నమాట. లేకపోతే బ్లాక్ అయిపోవడం ఇలా ఉంటూ ఉంటాయి కాబట్టి సో వాటిని జాగ్రత్తగా కవర్లో ఆరిపోయిన తర్వాత పెట్టేస్తున్నాను. ఇక్కడ మీకు కనిపించిన ప్లాస్టిక్ బౌల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా నేను ప్రసాదాలు వేయడానికి వాడుతూ ఉంటాను అనమాట. ఇవి కూడా నేను ప్రత్యేకంగా ఇలా పూజల టైంలోనే తీస్తూ ఉంటాను అనమాట ఈ బౌల్స్ అనేవి. వాటిని కూడా ఇప్పుడు వాటి వాటి కవర్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇవి పూజల టైంలోనే తీస్తూ ఉంటాం కాబట్టి బయట ఉంటే డస్ట్ పట్టేస్తూ ఉంటాయి, మనం ఎక్కువగా వాడం కాబట్టి. సో వాటిని కవర్లో పెట్టేసి లోపల ఇలాగా కింద షెల్ఫ్లో అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్సులు ఇవన్నీ కూడా అక్కడక్కడ కూడా పెట్టేసి ఉన్నాయన్నమాట, తోమినవి ఇవన్నీ కూడాను. అలాగే టిష్యూ పేపర్ ఈ ఈ పక్కన అయితే చాలా మెస్ ఉండిపోతూ ఉంటుందన్నమాట. నేను వంటగదిలో తీసినవన్నీ కూడా ఇలా పక్కన పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇవన్నీ కూడా సర్దాల్సినవి, ఎక్కడికక్కడ పెట్టాల్సినవి. సో ఇప్పుడు వాటిని అన్నింటి కూడా వాటి వాటి షెల్ఫ్లో పెట్టేస్తూ ఉన్నాను. వాయిస్ అయితే కాస్తంత డిస్టర్బెన్స్గా ఉంది, సో చాలా సారీ అండి. తర్వాత ఇంకా కుడాలకు వచ్చేసి ముందు రోజే నేను ఇలాగ వరినూకైతే తెప్పించాను అనమాట. ఇంకా ఎక్స్ట్రా ప్యాకెట్ ఉండిపోయింది, ఇంకా దాన్ని అయితే ఇప్పుడు బాక్స్లో పెట్టేస్తాను. ఇది మనం ఉప్మా కింద కూడా చేసేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా చెప్పండి. సో ఇంకా ఇప్పటికి ఇలాగనమాట పనులన్నీ అయిపోయినాయి. ఇంకా మొత్తానికి నా పనులన్నీ ఇలా చేసుకుని వచ్చి కూర్చుని ప్రశాంతంగా భోజనం చేస్తే ఇంకా హాయిగా ఉంటుంది కదా. సో ఇప్పుడు కూడా నాకు అలాగే ఉందన్నమాట. ఇంక ఇప్పుడు బట్టలు అయితే బోల్డన్ని ఉన్నాయండి. ఇప్పుడు వాటిని అయితే ఒకసారి సెగ్రిగేట్ చేసేసి వాషింగ్ మిషన్లో వేయాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా చాలా పనులు ఉన్నాయి ఇలాగే ఇంట్లో అయితేను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చిందా? మళ్ళీ కలుస్తాను, అంతవరకు బాయ్.